Sundara Kanda పారాయణములో 38వ సర్గ. రాముడు నమ్మడానికి హనుమంతునకు సీత కాకి కథ చెప్పడం. జై శ్రీరామ్. ఈ మాటలు విని చాలా సంతోషించి హనుమంతుడు, అమ్మా, నువ్వు సరిగ్గా చెప్పావు. ఇది నీ స్త్రీ స్వభావానికి అనుగుణంగా ఉంది, వినయానికి తగ్గట్టుంది. నా భుజాల మీదకెక్కి కూర్చున్న స్త్రీలకు నూరామడల సముద్రం దాటడం సాధ్యం కాదు. ఇక రెండో కారణం, రాముణ్ణి తప్ప నువ్వు మరొకరిని తాకనన్నావు. రాముని భార్యకే ఇలా అనడం చెల్లింది. నువ్వు తప్ప మరొక కాంతి అనలేదు. నువ్వు చేసింది చెప్పింది నేను రామునికి చెప్తాను. అనేక కారణాల వల్ల నా మనస్సు కరిగిపోగా ఎలాగైనా రామునకు మేలు చేద్దామనే ఉత్కంఠతో నేను ఈ మాట చెప్పాను. అన్యులు సముద్రం దాటడము, లంకలో ప్రవేశించడం సాధ్యం కాదు కనుకను, నా శక్తి నాకు తెలుసు కనుకను నేను ఈ మాట చెప్పాను. కానీ మరొకనందుకు కాదు. గౌరవం వల్ల, స్నేహం వల్ల, భక్తి వల్ల నిన్ను రామునితో కలపాలని నేను ఈ మాట చెప్పాను. కానీ మరొకటి కాదు. అయితే నువ్వు నాతో రాని ఎడల రామునికి ఇవ్వడానికి నాకేదైనా ఆనవాళ్ళు ఇయ్యు తల్లి అని అడిగాడు. దీని మీద సీత గద్గద కంఠముతో ఇలా చెప్పింది. నేను నీకొక మంచి గుర్తు చెప్తాను, అది రామునకు తెలియజేయి. ఒకప్పుడు మేము చిత్రకూట పర్వతం మీద ఈశాన్య దిక్కున కూర్చున్నాము. అది సిద్ధాశ్రమం అని ప్రఖ్యాతి పొందింది. గంగ అక్కడికి చాలా సమీపంలో ఉంది. అక్కడ కందమూల ఫలాలు పుష్కలంగా ఉన్నాయి. అక్కడ రకరకాల పూలతో నిండి ఉన్న వనాలు కూడా ఉన్నాయి. అక్కడ చాలాసేపు విహరించి విహరించి అలసిపోయి మేము కూర్చున్నాము. నాకు బాగా చెమట పట్టింది. అప్పుడు రాముడు నా తోడ మీద తలపెట్టి నిద్రిస్తున్నాడు. అప్పుడు ఒక కాకి వచ్చి మాంసం కోసం ముక్కుతో నా స్తనాల మధ్య పొడిచింది. అప్పుడు నేను మట్టి బిడ్డతో దాన్ని అదిలించాను. కానీ మాంసం కోసం అది అక్కడే చాటన నక్కి ఉంది. ఆ కాకి నదిలించడంలో వదిలైన నా మొలనూలు బిగుసుకుంటూ ఉండగా నా బట్ట తొలగింది. అప్పుడు నా రాముడు నన్ను చూశాడు. నన్ను చూసి ఊరుకోక నవ్వాడు. దాని మీద నాకు సిగ్గు కోపం వచ్చాయి. నా కోపం చూసి రాముడు నన్ను ఊరడించాడు. ఆ కాకి చేసిన దానికి నేను కళ్ళనీళ్లు పెట్టుకున్నాను. అప్పుడు కూడా రాముడు నన్ను చూశాడు. ఆ సమయంలో కాకి మళ్ళీ వచ్చింది. మళ్ళీ నా స్తనాల మధ్య పొడిచింది. దాంతో రక్తం బయటకు వచ్చి ఆ నెత్తురు బిందువులు రాముని మీద పడ్డాయి. అప్పటికీ కాకి నన్ను పొడుస్తూనే ఉండడం వల్ల నేను రాముణ్ణి లేపాను. వెంటనే నా స్థితి చూసి ఆయన తోక తొక్కిన తాచులాగా బుసకొడుతూ, నీ స్తనాల నడుమ పొడిచిన వాడెవడు? 5 తలల పాముతో చెలగాటమాడుతున్న వాడెవడు అంటూ నిప్పులు కక్కుతూ చూసేటప్పటికీ గోళ్ళ నిండా, కాళ్ళ నిండా, ముక్కు నిండా రక్తంతో ఆ కాకి ఇంకా అక్కడే ఉంది. ఆ కాకి ఇంద్రుని కొడుకట, పక్షులలో మేటి. ఆ పర్వతం గుహలో నివసించి ఉంటాడు.
వాయువేగంతో సమానమైన వేగం కలవాడు. ఈ సంగతి రాముడు నాకు తర్వాత చెప్పాడు. అప్పుడు రాముడు మిక్కిలి కోపించి దర్భాసనములో నుంచి ఒక దర్భ తీసి దానిమీద బ్రహ్మాస్త్రం ఆరోపించి కాకి మీద విసిరాడు. అది యుగాంతాగ్నిలాగా కాకి మీదికి దూకింది. కాకి ఎగిరిపోయింది. దర్భ దాని వెంటపడింది. ఆ కాకి అనేక చోట్లకు వెళ్ళింది. కానీ దర్భ దాన్ని విడిచిపెట్టలేదు. తనని ఎవరైనా రక్షిస్తారేమో అని అది మూడు లోకాలు తిరిగింది. అయినా రక్షణ దొరకలేదు. పైపెచ్చు దాని తండ్రైన మహేంద్రుడు నీ కర్మ అంటూ విడిచిపెట్టేశాడు. దేవతలు దాని వంకే చూడలేదు. మహర్షులు దాన్ని గుర్తించనే లేదు. చివరికి చేసేది లేక ఆ కాకి రాముని పాదాలే ఆశ్రయించింది. నా రాముడు దయార్ద్ర హృదయుడైన వాడు. సరే, నిన్ను రక్షిస్తాను, కానీ బ్రహ్మాస్త్రం అమోఘం, అది వ్యర్థంగా పోదు. దానికి ఒక ఉపాయం చెప్పు అని రాముడు అడగగా కాకి, అయితే నీ బ్రహ్మాస్త్రం నా కుడికంటిని శిక్షించవచ్చునంది. వెంటనే దర్భ ఆ కాకి కుడికన్నును పొడిచేసింది. కాకి ప్రాణాలు దక్కాయి. తర్వాతది నా రామునకు నా మామగారైన దశరథ మహారాజుకి నమస్కారాలు చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయింది. ఇలాగ నా కోసం ఒక కాకి మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించిన రాముడు నన్ను హరించిన రావణుణ్ణి ఏమీ చేయకుండా ఎలా ఊరుకున్నాడో తెలియదు. నా రాముడు కృపాసముద్రుడు, కానీ నన్ను మాత్రం దయచూడడం లేదు. నేను రాముని భార్యనయ్యుండినను ఇలాగ అనాథనైపోయాను. ఇతరుల ఎడ దయ చూపడం ధర్మమని నా రాముడే చెప్పి ఉన్నాడు. నా రాముడు మహావీరుడని మహోత్సాహుడని నేనెరుగుదును. అస్త్రవేత్తలలో ప్రముఖుడైన నా రాముడు తన అస్త్రాలను రావణుని మీద ఎందుకు విడువడో నాకు అర్థం కాకుండా ఉంది. నాగులు, గంధర్వులు, దేవతలు, మరుద్గణాలు కూడా యుద్ధంలో నా రాముని ఔదత్యం సహించలేరు. అలాంటి వీరాది వీరునకు నన్ను తీసుకువెళ్ళాలని ఉంటే ఈ రాక్షసులను ఎందుకు సంవరించడం? అన్నగారి ఆనతి పొంది మహావీరుడైన లక్ష్మణుడైనా నన్ను రక్షించడేమి? వాయువగ్ని సమతేజశాలైన అన్నదమ్ములిద్దరూ ఇప్పటికీ కలిసి ఉంటే నన్నిలా ఎందుకు ఉపేక్షిస్తారు? సర్వసమర్థులు ఆ మహాపురుషులు నన్నిలా ఉపేక్షిస్తున్నారంటే నా దగ్గర ఏదో గొప్ప లోపం ఉండి ఉండుంటుంది. సీత హనుమంతునికి శిరోరత్నం ఇవ్వడం. సీత ఇలా పరిపరి విధాల దుఃఖించగా హనుమంతుడు, జనని జానకి, రాముడు నీకోసమే దుఃఖిస్తున్నాడు. ఆ దుఃఖం వల్లనే సమస్తము మరిచిపోయాడు. నేను సత్యం మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను, నమ్ము తల్లి. రాముడు దుఃఖిస్తూ ఉండటం చూసి లక్ష్మణుడు దుఃఖిస్తున్నాడు. ఏమైతేనేం ఎలాగో ఒకలాగా నువ్వు కనపడ్డావు. నువ్విక శోకించవలసిన అగత్యం లేదు. ఈ క్షణంలోనే నువ్వు నీ దుఃఖాలంతరించడం చూస్తావు. పురుష వ్యాఘ్రులు మహావీరులైన రామలక్ష్మణులు నిన్ను చూడ్డానికి కదిలి వచ్చి లంకను బుగ్గి చేస్తారు తప్పదు.
రాముడు క్రూరుడైన రావణుణ్ణి సంబంధు పరివారంగా కూల్చేసి నిన్ను అయోధ్యకు తీసుకువెడతాడు, సందేహం లేదు. కనుక రామునికి ఏమి చెప్పుమంటావో చెప్పు, లక్ష్మణునికి ఏమి చెప్పుమంటావో చెప్పు, వానర ప్రభు సుగ్రీవునకు కూడా ఏమి చెబుతావో చెప్పు అని అడిగాడు. దాని మీద సీత దుఃఖిస్తూనే, లోక కళ్యాణం కోసం కౌసల్య కన్న రాముణ్ణి నామారుగా నువ్వే క్షేమమడుగు, శిరస నమస్కరించు. లక్ష్మణుడు సకల వైభవాలు సకల భోగాలు చివరకు భార్యను కూడా విడిచి నా రామునితో కూడా అడవులకు వచ్చాడు. అడవులలో నా రామునికి అతనే రక్షకుడు. అతను సామాన్యుడా? మహాబాలుడు, పౌరుషవంతుడు. రాముణ్ణి తండ్రిని చూసినట్టు నన్ను తల్లిని చూసినట్టు చూస్తున్నాడు. రావణుడు నన్నెత్తుకు రావడం లక్ష్మణుడు కూడా ఎరగడు. అతనెప్పుడు పెద్దలను సేవిస్తూ ఉంటాడు. మహాశక్తిశాలి, మితభాషి, సర్వలక్షణ సంపన్నుడైన రాజపుత్రుడు, చాలా ఉత్తముడు. నాకు నా మామగారితో సమానుడు. నాకు చాలా ఇష్టం. రాముడే పని చెప్తే అది ఎంత కష్టకార్యమైనా తప్పకుండా నెరవేరుస్తాడు. అతన్ని చూసుకుని నా రాముడు తండ్రిని కూడా మర్చిపోయాడు. నా కుమారుగా నువ్వే అతన్ని కుశలం అడుగు. హనుమ వానరవీర, రాముడు నా దుఃఖం పోగొట్టేటట్టు చెయ్యడం నీ వంతు. నా రామునితో ఈ సంగతి కూడా చెప్పు. అదేమిటంటే, నేనిక ఒక్క నెల మాత్రమే బతికి ఉంటాను. నేను సత్యం మీద ఒట్టు పెట్టి చెబుతున్నాను. ఈ నెల గడిచాక ఒక్క క్షణమైనా నేనిక బతికి ఉండను. వెనుక వృత్రుని వధించడం వల్ల దేవేంద్రునకు బ్రహ్మహత్య చుట్టబెట్టుకుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు వైష్ణవాశ్వమేధ చేయించి ఇంద్రుణ్ణి నిష్కలుషుణ్ణి చేసి మళ్ళీ త్రైలోక్యరాజ్యం ఇచ్చాడు. కానీ ఇంద్రలక్ష్మి పాతాళానికి వెళ్ళిపోయింది. ఆ శరీరవాణి వల్ల ఈ సంగతి తెలిసి అందరూ బయలుదేరారు. మీరు సర్వలక్షణ సంపన్నుడెవడో వాడే అక్కడికి వెళ్ళి ఆ ఇంద్రలక్ష్మిని తేగలడమని ఆ శరీరవాణి చెప్పింది. దేవతలందరూ ప్రార్థించగా విష్ణువు పాతాళానికి వెళ్ళి లక్ష్మిని తెచ్చి మళ్ళీ ఇంద్రునికిచ్చాడు. అలాగే నా రాముడు ఈ రావణుణ్ణి చంపి నన్ను తీసుకువెళ్ళడం ధర్మం అని చెప్పి ఆమె తన కొంగున ఉన్న చూడామణి తీసి దాన్ని అభిజ్ఞానంగా రామునికి ఇయ్యని చెబుతూ హనుమంతునికి ఇచ్చింది. హనుమంతుడది తన వేలికి పెట్టుకోవాలని చూశాడు, కానీ వీలు కాలేదు. అప్పుడు ఆ మణి పుచ్చుకొని హనుమంతుడు సీత ప్రదక్షిణ నమస్కారాచలు ఆచరించి శారీరకంగా అక్కడే ఉండినా మానసికంగా రాముని సన్నిధిలో ఉన్నట్టు భావించాడు. 38వ సర్గ సమాప్తము. తర్వాత 39వ సర్గ హనుమంతుడు సీతకు వానరుల శక్తి సామర్థ్యాలను చెప్పడం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.